శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం ఆమడగూరు మండల కేంద్రంలోని ఎస్సీ కాలనీలో సోమవారం పింఛన్ల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పుట్టపర్తి నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి, మాజీ మంత్రి పల్లె రఘునాథరెడ్డి, ఆర్డీఓ హాజరయ్యారు. తొలుత నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డికి, మాజీ మంత్రి పల్లె రఘునాథరెడ్డికి పూలమాలలతో బాణాసంచా పేలుస్తూ ఘనస్వాగతం పలికారు. అనంతరం తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి పల్లె రఘునాథరెడ్డి, ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం పంపిణీ చేస్తున్న పింఛన్ల పంపిణీ పండగ పేద ప్రజల జీవితాల్లో వెలుగులు నింపుతోందని పుట్టపర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి, మాజీ మంత్రి పల్లె రఘునాథరెడ్డి పేర్కొన్నారు. ఆమడగూరు ఎస్సీ కాలనీలో ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డితో పాటు మాజీ మంత్రి డాక్టర్ పల్లె రఘునాథరెడ్డి, ఆర్డీఓ, మాజీ జడ్పీటీసీ శ్రీనివాసరెడ్డి, మండల కన్వీనర్ గోపాల్రెడ్డి, శ్యాంబాబు నాయుడు, అధికారులు, టీడీపీ, జనసేన, బీజేపీ అభిమానులు ఉదయం ఆరు గంటలకే లబ్ధిదారులు, వృద్ధులు, వికలాంగులకు పింఛన్ పంపిణీ కార్యక్రమాన్ని మంచి పండగ వాతావరణంలో ప్రారంభించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి, మాజీ మంత్రి పల్లె రఘునాథరెడ్డికి మహిళలు మంగళహారతులు పట్టారు. పింఛన్ పండగ కార్యక్రమంలో అధికారులతో పాటు టీడీపీ, జనసేన, బీజేపీ స్థానిక నాయకులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ఎన్నికల్లో ఇచ్చిన తొలి హామీని నిలబెట్టుకున్న గొప్ప వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఏపీ సీఎం చంద్రబాబు అని కొనియాడారు.
వెళ్ళండి మేడం, మేడం నా మొబైల్ కొద్దిగా వెనక్కి పెట్టిన. ఓకే అమ్మా.
నమస్కారం అందరికీ. ఇవాళ ఈ ఎన్టీఆర్ పెన్షన్ భరోసా పెన్షన్ కార్యక్రమానికి నాకు మీ అందరికీ ఇవ్వడానికి అవకాశం దొరికినందుకు చాలా ఆనందంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టే మూడు వేల పెన్షన్ని నాలుగు వేలు చేసి చూపించారు. అది కూడా అరియర్స్తో సహా ఏడు వేలు ఇవాళ అందజేస్తున్నారు. దాదాపు నాలుగు వేల నాలుగు వందల పైచిలుకు కోట్ల రూపాయలు ఇవాళ ఈ పెన్షన్ రూపంలోనే అందజేస్తున్నారు మనందరికీ, ఇక్కడున్న అందరికీ. పెద్దవాళ్ళు ఎవరి మీద ఆధారపడకూడదు. ఇప్పుడున్న ధరలు చూసి ఆ పాత పెన్షన్లతోనే వాళ్ళు గడుపుకోలేరు వాళ్ళ ఇంటిని అని చెప్పి ఇప్పుడు ఇంత రేటు పెంచడం జరిగింది. రెండు వందల నుంచి రెండు వేలు చేసిండేది కూడా చంద్రబాబు నాయుడు గారే, మీరు గుర్తుంచుకోవాలి. ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వంలో మూడు వేలు చేస్తామని చెప్పారు రాగానే, కానీ వాళ్ళు మూడు వేలు చేయడానికి ఐదు సంవత్సరాల పాటు తీసుకున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట వెనకాడకుండా ఇంత లోటు బడ్జెట్లో కూడా, మనందరికీ తెలిసిందే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇప్పుడు లోటు బడ్జెట్లో ఉంది అని, అయినా కూడా మాట తప్పుకోకుండా రాగానే జూలై ఒకటో తారీఖు అని చెప్పారు. జూలై ఒకటో తారీఖే ఏడు వేలు చేసి ఇస్తున్నారు. మనం అందరం చాలా రుణపడి ఉండాలి ఆయనకి. ఇలాగనే మిగతా పథకాలు కూడా అన్నీ కూడా చక్కగా అందరి ఇళ్ళకి అందజేస్తారని పూర్తి నమ్మకంతో నేనున్నాను. అందరూ కూడా ఆయనకి ఒక మంచి thank you చెప్పాలి.
రైట్ మేడం. ఇంతవరకు మహిళ కాల, ఇక ముందు అయినా కూడా తానే అవుతుంది. ఒకే మహిళ, మనందరికంటే బాగా చదువుకునే మహిళ, ఎంటెక్ గోల్డ్ మెడలిస్ట్, బంగారు పథకం, కేరళ ప్రభుత్వం ఇచ్చే ఏకైక గోల్డ్ మెడలు ఈ అమ్మాయికి ఇచ్చారు. ఇంకెవరికి రాదు దగ్గరలో. మీరు అసెంబ్లీలో స్పీచ్ చూసింటారు, నూట డెబ్బై ఐదు మందిలో ఎవరికి కూడా అంత ఫాలేకి రా. రాత్రి రాత్రే సెలబ్రిటీ అయిపోయింది. ముప్పై లక్షల మంది పైచిలుకు చూశారు. అన్ని భాషలు అనర్గళంగా వచ్చు. ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఒక డీజీపీ కూతురు, ఒక మంత్రి కోడలు, చదువుకుంది. కాబట్టి పుట్టపర్తికి భగవాన్ సాయిబాబా ఇచ్చిన వరప్రసాదంగా నేను భావిస్తున్నా, మీరు కూడా భావిస్తారు. కాబట్టి పల్లి సింధూరులు మాట్లాడుతూ కోరుతున్నా. వాళ్ళు పండుగ ఎట్లా చేసుకుంటారో అట్లా రాష్ట్రం అంతా ప్రజలు పండగ చేసుకునే దినం ఈరోజు. కారణం ఏమంటే అరవై ఐదు లక్షల ముప్పై ఒక్క వేల కుటుంబాలకు, అరవై ఐదు లక్షల ముప్పై ఒక్క వేల కుటుంబాలకు ఇప్పుడు పెన్షన్లు ఇస్తున్నాం. ఇది చాలా పెద్ద సమస్య, చిన్న సమస్య కాదు. భారతదేశంలోని ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కూడా ఏ ముఖ్యమంత్రి కూడా చేయనంతగా, ఎవరూ సాహసించని విధంగా చంద్రబాబు నాయుడు గారు లోటు బడ్జెట్ ఉన్నా, ఆంధ్రప్రదేశ్లో అప్పులమయమైనా కూడా అన్ని వర్గాల ప్రజల మీద అభిమానంతో, గౌరవంతో, ప్రేమతో మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేసి దానికి మూడు వేలు అదనంగా కూడి ఏడు వేల రూపాయలు ఇస్తున్నారంటే ఇది చారిత్రాత్మక.
దాదాపు దాదాపు రాష్ట్రంలో ముప్పై నాలుగు వేల కోట్లు సంవత్సరానికి అవుతుంది. ముప్పై నాలుగు వేల కోట్లు సంవత్సరానికి. ఈరోజే నాలుగు వందల నాలుగు వందల నాలుగు వేల నాలుగు వందల కోట్లు పంచుతున్నాం ఇప్పుడు ఈరోజు. ఇది చాలా చాలా గొప్ప విషయం, బాగా గుర్తుపెట్టుకోవాలి. మాట చెప్పాడు ఎన్నికల్లో మూడు వేలు నాలుగు వేలు చేస్తానని. గతంలో మీకు తెలుసు, వైఎస్ఆర్ ప్రభుత్వం వెయ్యి రూపాయలు పెంచాలంటే ఐదేళ్ళు సమయం తీసుకున్నారు.
ఐదేళ్ళు
రెండు వందల యాభై రెండు వందల యాభై వాయిదాల పర్వం. ఈసారి అట్లే డైరెక్ట్ ఇచ్చేసాం. అంటే ఒక్కసారి మాట చెప్తే ఇవ్వాలని చెప్పి సూపర్ సిక్స్ కూడా అట్లే ఉంటాయి. ఇక్కడ మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఎందుకో కానీ చాలా మందిలో ఆశ ఎక్కువైపోయింది, దురాశ ఎక్కువైపోయింది. నాకు ఇది స్టోర్ కావాలా, నాకు ఫీల్డ్ ఏజెంట్ కావాలా, నాకు అది కావాలి ఇది కావాలా అని. వాస్తవం చెప్పాలంటే అవసరంలే, డబ్బులు మీ దగ్గరికి వస్తున్నాయి, విపరీతమైన డబ్బులు వస్తున్నాయి ఇంటికి. పిల్లలు ఉంటే ఒక పిల్లోడు ఉంటే పదహైదు వేలు, ఇద్దరు పిల్లలుంటే ముప్పై, ముగ్గురు పిల్లలుంటే నలభై ఐదు వేలు. పిల్లలు ఉంటే చాలు మన ఇంట్లో డబ్బులు వస్తాయి. ఆడోళ్ళు కనపడితే చాలు డబ్బులు వస్తాయి. ఒక ఏముంటే వాళ్ళ అత్తకు ముప్పై వేలు, ఇంకో కోడలు ఉంటే నలభై ఐదు వేలు.
యాడ్రా? ఆ, రా
ఇంట్లో ఆడవాళ్ళు ఎంతమంది ఉంటే అంత కళ.
ఏ ఆటో స్టాండ్ దగ్గరికి రా.
లక్ష్మీదేవి తిరిగింది ఇట్లా ఇంట్లో ఎంతమంది ఆడవాళ్ళు ఉంటే అన్ని డబ్బులు.
వాళ్ళే లక్ష్మీదేవులు.
ఈ లెక్కన ఎవరు ఉండాలి మన ఇంట్లో? ఉంటే చిన్న పిల్లలు ఉండాలా, లేకపోతే ఆడవాళ్ళని ఉండాలా? మీరుండే ఉపయోగం లే.
ముసలోళ్ళు కూడా ఉండాలా? ముసలోళ్ళకు నాలుగు వేలు.
ఆడవాళ్ళకు డబ్బులు వస్తాయి, పిల్లలకు డబ్బులు వస్తాయి. ఇంకా ముసలి అమ్మా నాయన వాళ్ళు ఉంటే చాలా మంచిది. మన వాళ్ళు కొంతమంది ఏమనుకుంటా అంటారు, ఈ ముసలిది ఇప్పుడు చచ్చిపోతుంది అనుకుంటా అంటారు, బరువు. ఇప్పుడు ఏమనుకుంటారు, స్వామి ముసలి బతికిచ్చు,
ఇంకా నాలుగేళ్ళు బతుకు.
ఇంకా నాలుగేళ్ళు బతుకు. ఎందుకంటే నాలుగు వేలు సంవత్సరానికి, నెలకు సంవత్సరానికి నలభై ఎనిమిది వేలు, ఐదేళ్లకు రెండు లక్షల యాభై వేలు దాదాపు. పిల్లోళ్ళకి డబ్బులు, ఆడోళ్ళకి డబ్బులు, ముసలోళ్ళకి డబ్బులు. చదువుకున్న పిల్లలుంటే డిగ్రీ ముప్పై ఆరు వేలు, నీకు భూమి ఉంటే ఇరవై వేలు, బస్సులో ఫ్రీ, గ్యాస్ సిలిండర్ ఫ్రీ, ఇంటింటికి కుళాయి. ఈ విధంగా చూస్తే ఒక కుటుంబానికి రెండు లక్షల నుంచి, చిన్న కుటుంబం అయితే రెండు లక్షలు, పెద్ద కుటుంబం అయితే ఐదు లక్షలు వస్తుంది. కాబట్టి డబ్బులే డబ్బులు ఇళ్ళలో.